Srirama జయం. ప్రతిరోజు దైవనామస్మరణతో ఆరంభం చేస్తే ఆ రోజంతా ఆనందంగా ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. ఇలా ఏ దైవాన్ని మన మనస్సులో నిలుపుకున్నామో ఆ దైవనామస్మరణతో రోజు ఆరంభం చేయాలి. పుత్రప్రాప్తి వ్రతం అనే వ్రతాన్ని వైశాఖ మాసం శుక్లపక్షం షష్ఠి తిథి నాడు ఆచరించాలి అని మనకు సంప్రదాయం వివరిస్తుంది. పుత్రప్రాప్తి వ్రతం సత్సంతాన సౌభాగ్య శుభ ఫలావాప్త్యర్థం అనే సంకల్పంతో ఏ వ్రతాన్నైనా కూడా ఆచరిస్తూ ఉంటాం. సత్సంతానం పొందే నిమిత్తమై భారతీయ ధర్మం వైవాహిక వ్యవస్థను ఏర్పాటు చేసింది. భార్య భర్త దంపతులుగా మారి ఒక కుటుంబాన్ని నిర్వహించే విధంగా ధర్మ స్వీకరణ చేసి ధర్మకార్యాచరణతో ధర్మేచ అర్థేచ కామేచ త్రయైషా నాతి చరితవ్యా అనే సంకల్పంతో సత్సంతాన సౌభాగ్య శుభఫలములు పొందాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో దాంపత్య ధర్మాన్ని అనుసరించి సంతానాన్ని పొందుతారు. పొందిన ఆ సంతానం కూతురు, కుమారుడు ఎవరైనా కావచ్చునుగాక ఇంటికి, ఇరువురి గృహాలకు, అంటే ఇటు తల్లి వైపు అటు తండ్రి వైపు ఇరు వర్గాల వారికి క్షేమం తెచ్చే విధంగా, శ్రేయస్సు కలిగించే విధంగా, కీర్తి తెచ్చే విధంగా ఉండాలి అని కోరుకుంటారు. పిల్లల క్షేమం కోరి వైశాఖ మాసంలో పుత్రప్రాప్తి వ్రతం అనే వ్రతం పేరిట సుబ్రహ్మణ్యేశ్వరుడిని ఆరాధన చెయ్యాలి. సుబ్రహ్మణ్యుడు మురుగన్, అందగాడిగా పేరు పొందినటువంటి శరవణభవుడు, కార్తికేయుడు, రెల్లుగడ్డిలో ప్రభవించిన ఆ స్వామిని, కుమారస్వామిని ఈరోజు విశేషంగా పూజించాలి. ఇంటిలో భర్త, భార్య, కొడుకు, కూతురు, అత్త, మామ, అమ్మ, నాన్న, బాబాయి, పిన్నమ్మ, పెదనాన్న, పెద్దమ్మ అందరూ ఒక సమష్టి భావనతో కలిసిమెలిసి ఉండాలి అంటే ఇంటిలో శివుడు, పార్వతి, గణపతి, కుమారస్వామి ఇలా ఉండేటటువంటి చిత్రపటం కానీ, సీత, రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు, లవుడు, కుశుడు కుమారులతో సహా ఉన్నటువంటి చిత్రపటం కానీ ముందు గదిలో ఏర్పాటు చేసుకోవాలి అంటుంది సంప్రదాయం. సీతారాములు పక్క పక్కన కూర్చుని ఉండగా వారి ఒడిలో లవకుశులు కూర్చుని ఉన్నట్లుగా, కుశలవులు కూర్చుని ఉన్నట్లుగా మహానుభావులు, అద్భుతమైన చిత్రకారులు వడ్డాది పాపయ్య గారు ఈ చిత్రాన్ని మనకు అందించి ఉన్నారు. ఒకానొక కాలంలో చందమామ పైన అట్ట పైన ముఖపత్రంగా చందమామ నిర్వాహకులు ఈ చిత్రాన్ని ప్రచురించి ఉన్నారు. సకుటుంబ సపరివార సమేతంగా అన్నప్పుడు ఇంటిలో పిల్లలు, మళ్ళీ వారికి పిల్లలు, మళ్ళీ వారికి పిల్లలు, ఇలా క్రమానుగతంగా వంశం వృద్ధి కలగాలి. ఈ కోరిక కలవారు పుత్రప్రాప్తి వ్రతం అనే వ్రతం పేరిట ఇలా ముందు గదిలో అభిమాన దైవం ఈశ్వరుడు అయినట్లయితే శివుడు, పార్వతీ, కుమారస్వామి, గణపతి. అభిమాన దైవం రామచంద్రమూర్తి అయిన ఎడల సీతారాములు, కుశలవులు, సోదరులు, ఆంజనేయ స్వామి వారు, ఇలా అందరూ ఉన్నటువంటి వడ్డాది పాపయ్య గారు అందించిన ఆ చిత్రపటం ఎవరికి వారు వారి వారి ముందు గదిలో లేక వారి వివాహ కాలంలో సమష్టిగా బంధువులంతా కలిసి ఉన్నటువంటి చిత్రం ఏదైనా సేకరించిన ఎడల ఆ సేకరించిన చిత్రాన్ని వేలాడదీసుకుని ఉండాలి. ఇక పుత్రప్రాప్తి వ్రతం అనే వ్రతానికి సంబంధించి పాటించవలసిన నియమాలలో సాయంత్రం వరకు ఉపవాస వ్రతం పాటించి సాయంత్రం వేళ సుబ్రహ్మణ్యుడిని పూజాగృహంలో పూజించి ఎరుపు రంగు వస్త్రము, తమలపాకులు, చలిమిడి, వక్కలు, దక్షిణ వీటిని 8 ఏళ్ల వయసు లోపల ఉన్నటువంటి అబ్బాయికి బహుమానంగా అందించాలి. రాత్రి కూడా పాలు త్రాగి ఉపవాస వ్రతాన్ని కొనసాగించాలి. ఇంటిలో ఉండే వారందరికీ దైవరక్ష కలగాలి అనేటటువంటి సంకల్పంతో రోజును దైవనామస్మరణతో ఆరంభం చేద్దాం. చెప్పబడిన విధంగా దానం చేద్దాం. చిత్రపటాలను గృహంలో వేలాడదీసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.